Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 7వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. హల్లెలూయా. దావీదు మహారాజు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, కొందరైతే, అందరూ అలాగా ఉన్నారు అని చెప్పట్లేదండి. కొందరైతే రథములను బట్టి, వారికి ఉన్నటువంటి బలాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అతిశయపడుతూ ఉన్నారంట. వారి దగ్గర ఉన్న గుర్రాలను బట్టి, రథాలను బట్టి. పరిశుద్ధ గ్రంథంలో చాలా చోట్ల రాయబడింది, కొంతమంది జ్ఞానాన్ని బట్టి అతిశయింపకూడదని రాయబడింది. ఎంతో మంది వారికి ఉన్న బలాన్ని బట్టి అతిశయించేవారు, జ్ఞానాన్ని బట్టి అతిశయించేవారు, తెలివితేటలను బట్టి అతిశయించేవారు, వివేకాన్ని బట్టి అతిశయించేవారుగా ఎంతో మంది ఉంటూ ఉంటారు. ఆ అతిశయం ఎక్కడికి నడిపిస్తూ ఉంటుందంటే, ఎదుటి వ్యక్తుల్ని ప్రేమించలేని, గౌరవించలేని స్థితిలోనికి నడిపిస్తూ ఉంటది. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, నాకు తెలిసినటువంటి జ్ఞానం ఇంకెవరికి తెలీదు, నాకే ఎక్కువ జ్ఞానం తెలుసు, నాకే ఎక్కువ తెలివితేటలు తెలుసు, నాకే సమస్తము తెలుసు, ఇంకెవరికి ఏది తెలీదు అనేటువంటి ఆలోచనలోనే ఉంటూ ఉంటారండి. దేవుడు సృష్టించినటువంటి సృష్టి అంతటిని కూడా చాలా మంచిదిగా సృష్టించాడు. తోటి మానవుని కూడా మంచిగానే దేవుడు సృష్టించాడు. తనలో కూడా ఏదో ఒక గొప్ప లక్షణాలు పెట్టే ఆయన సృష్టిస్తాడు కదండి. మరి ఒక చెట్టును చూసినా, మరి వృక్షాల్ని, జంతువుల్ని, ఈ ప్రకృతిని చూసినా కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్వాలిటీ, లక్షణాన్ని చూస్తూ ఉంటే మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది, సంతోషం కలుగుతూ ఉంటుంది. ఒక సృష్టి విషయంలోనే దేవుడు అలాగే సృష్టించినప్పుడు మరి మానవుని విషయంలో దేవుడు ఎంత శ్రద్ధ నిలిపాడు, ఎంత ఆసక్తిగా మానవుని చేశాడు. కాబట్టి ప్రతి మానవునికి కూడా ఎన్నో తలాంతులు ఇచ్చాడండి ప్రతి ఒక్కరిలో కూడా. అయితే కొంతమంది వాటిని వెలికి తీస్తూ ఉంటారు, కొంతమంది నాకు ఏది తెలీదు తెలీదు అని అనుకొని వాటిని బయటికి తీయలేరండి, వాటిని ఉపయోగించుకోలేరు, సద్వినియోగం చేసుకోలేరు. కానీ ఈ దినాన్ని దేవుడు మాట్లాడుతున్నారు కదా, కొంతమంది ఏం చేస్తూ ఉంటారంట, నాకే అన్నీ తెలుసు అనేటువంటి ఆ విధానంలో ఉంటూ ఉంటారు, అతిశయపడుతూ ఉంటారు, అతిశయిస్తూ ఉంటారు. వారికి ఉన్న బలాన్ని బట్టి అతిశయిస్తారు, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి. ఆనాటి దినాల్లో గుర్రాల్ని, రౌతుల్ని ఎక్కువగా ఉండే, రథాలు ఎక్కువగా ఉండే కదా.
వాటన్నిటిని బట్టి నా దగ్గర ఎక్కువ గుర్రాలు, నా దగ్గర ఎక్కువ రథాలు ఉంటే ఇవే నన్ను కాపాడితే, ఇవే నన్ను పోషిస్తే, లేకపోతే ఇవే నన్ను నాకు ఒక పేరుని తీసుకొస్తే, ఒక ఘనమైన స్థితిలోకి నన్ను తీసుకెళ్తూ ఉంటే, ఒక గౌరవాన్ని నాకు తీసుకొచ్చి పెడుతూ ఉంటే అని అతిశయిస్తూ ఉండేవారంట. కానీ వాటన్నిటిని బట్టి మనమైతే అతిశయించొద్దు, కానీ మనం అందరం కూడా దేవుని నామాన్ని బట్టి అతిశయించే వారంగా ఉండాలని దావీదు తెలియజేస్తూ ఉన్నాడండి. హల్లెలూయా. చాలా చక్కని మాటలు. మనందరం కూడా ఏ ఉద్దేశాలు కలిగి ఉండాలి, ఏ ఆలోచనలు కలిగి ఉండాలి, ఏ ఉద్దేశాలు కలిగి ఉంటే, ఏ ఆలోచనలు కలిగి ఉంటే మనం దీవించబడతాం, మన ఆశీర్వదించబడతాం. మన తలంపులను కూడా ఆయన చూస్తూ ఉన్నాడండి. మన ఆలోచనలు కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి అనుకుంటున్నాడు కదా, ఆలోచన చేస్తూ ఉన్నాడు అనమాట. ఆ ఆలోచన ఆయన ఎరిగి వెంటనే నీ ఆలోచన సరైంది కాదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనకు ఆలోచన మన హృదయానికి తలంపుకు రాక మునిపే ఎరిగినటువంటి దేవుడు అండి ఆయన. కాబట్టి మనం అనుకుంటూ ఉంటాం, మనం బయటికి నోటితో మాట్లాడితే ఆ మనుషులు గ్రహిస్తున్నారని అనుకుంటాం. దేవుడైతే మన యొక్క హృదయ తలంపులు, మన యొక్క హృదయానికి తలంపులు రాక మునిపే మన ఆలోచన ఏంటో ఆయన ఎరిగి ఉన్నవాడు. ఏ ఉద్దేశంతో నువ్వు ఉంటున్నావో కూడా ఆయన తెలుసుకుంటున్నాడండి. ఆయన ఎరిగి ఉంటున్నాడు. కాబట్టి ఆయన దృష్టిలో ఆయన మోసం చేయాలని మనం ఏదో బ్రతికినంత మాత్రాన ఆయన మోసపోడండి. దేవుడు వెక్కిరించబడేవాడు కాదు. మనమే ఆయనకు అర్థం కాదు అనుకుంటే మనమే మోసపోతూ ఉంటాం. మనం దేన్నో దేన్నో బట్టి అతిశయిస్తూ నేను దేవుని బట్టి అతిశయిస్తున్నానని నువ్వు చెప్పినంత మాత్రాన ఆయన నమ్మేటువంటి ఆయన కాదు. నీ జీవితం కనబడుతూ ఉంటది. నువ్వు ఆయన బట్టి అతిశయిస్తున్నావో లేకపోతే నీకు ఇచ్చినటువంటి తలాంతుల్ని బట్టి నువ్వు అతిశయిస్తూ ఉన్నారు. చూసారా? మరో చోట గలతీలకు రాసినటువంటి పత్రికలో పౌలు భక్తుల ద్వారా కూడా ఆ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. మనమంట కేవలం సిలువను బట్టి మాత్రమే అతిశయించే వారంగా ఉండాలంట. చివరి అధ్యాయం 14 వచనం మనం చదువుకున్నట్లయితే, అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక. హల్లెలూయా. ఎంత చక్కని మాట చూడండి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క సిలువని బట్టి మాత్రమే నేను అతిశయించాలి. వేరే ఏ అతిశయం నాలో ఉన్నా అది ఇప్పుడే నాలో నుండి దూరమవును గాక అంటున్నాడు. నిజంగా దేవునికి అయిష్టమైనవి ఏవి మనలో ఉండకూడదండి. వాటిని మనం తీసివేసుకున్నప్పుడే అప్పుడు మన జీవితాల్లో ఆశీర్వాదాన్ని మనము చూడగలుగుతాం. హల్లెలూయా.
దేవుడు తెలియచేస్తూ ఉంటాడు. ఈ మార్గంలో మనం వెళ్ళకూడదు, ఈ మార్గంలో వెళ్ళాలి, ఇది సరైన త్రోవ, ఇది సరైన త్రోవ కాదు. ఈ చెడు ఆలోచనలు కూడా, చెడు తలంపులు ఉండకూడదు. మనం మంచివారంగానే ఉండాలి. ఆయన మంచివాడు గనక మనం మంచివారంగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి అలాగా మనకి దేవుడు తెలియచేస్తూ ఉన్నప్పుడు అలా జీవించడానికే మనం ఒక చక్కటి తీర్మానం కలిగి ఉండాలి. ఇప్పుడు కూడా ఆయన తెలియచేస్తున్నాడు కదా, ఒకవేళ వేరే వేరే వాటన్నిటిని బట్టి అతిశయిస్తున్నావేమో, కొంతమంది చదువును బట్టి, కొంతమంది వారికి ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, వారికి ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి హోదాని బట్టి, వారికి ఉన్నటువంటి అందాన్ని బట్టి, ఇలా రకరకాలుగా ఏం చేస్తూ ఉంటారంటే అతిశయిస్తూ ఉంటారు. వాటన్నిటిని బట్టి మనం అతిశయించి ఆనందించడం కాదు, కానీ కేవలం యెహోవా నామమును బట్టి మనం ఆనందిద్దాం. అంతేకాకుండా ఆయన పొందినటువంటి ఆ సిలువ శ్రమను బట్టి, ఆ సిలువ మరణాన్ని బట్టి మనం ఆనందిద్దాం, మనం సంతోషిద్దాం. నిజంగా ఆయనే గనక ఆ సిలువ మరణం పొందకపోతే పాప శాపాల నుంచి మనకి విడుదల కలిగేది కాదు. మనం ఈ రీతిగా సమాధానంగా ఈరోజు జీవిస్తున్నామంటే, ఈ రీతిగా నెమ్మది కలిగి మనం జీవిస్తున్నామంటే, ఈ రీతిగా పాప శాపాల నుంచి విడుదల పొందుకొని మనం జీవిస్తున్నామంటే దానికి కారణం ఆయన సిలువ మరణాన్ని పొందుకొనుటను బట్టి మాత్రమే కదా. యేసు ప్రభు సిలువకి అప్పగించబడి ఆయన సిలువలో మరణం పొంది ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి ఆ యొక్క పరిస్థితులన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకుంటూ, దానిని బట్టే కదా నాకు ఈ గొప్ప రక్షణ, దానిని బట్టే కదా నాకు ఈ గొప్ప ఆనందం, మాత్రమే కదా దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల అని మనం కేవలం ఆయన నామాన్ని బట్టి అతిశయించే వారంగా, ఆయన పొందుకున్నటువంటి ఆ శిలువ శ్రమను బట్టి, ఆయన చేసిన గొప్ప యాగాన్ని బట్టి మనం అందరం కూడా అతిశయించే వారంగా ఉందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను ప్రభా. దావీదు అంటున్నాడు కదా, మరి కొందరైతే గుర్రాలను బట్టి రథాలు బట్టి అతిశయిస్తున్నారు, మేమైతే నీ అందే నీ నామమును బట్టి అతిశయించాలంటున్నాడు ప్రభా. అయ్యా, పౌలు భక్తుడి ద్వారా కూడా మీరు మాట్లాడుతున్నారు. మరి సిలువను యేసుక్రీస్తు వారు పొందిన సిలువను బట్టి మాత్రమే అతిశయించాలి, ఇంకా వేరే ఏ అతిశయం మాలో ఉన్నా అది దూరమవును గాక అంటున్నాడు. నిజమే అయ్యా, వాటన్నిటిని బట్టి కాక ఇంకా వేరే ఏ అతిశయాలు మాలో ఉన్నా ఇప్పుడే నీ ప్రజలందరిలో నుంచి దూరపరిచి అయ్యా నీకు ఇష్టమైనటువంటి ఆలోచనలు తీర్మానాలు కలిగి అయ్యా నీకు ఇష్టలుగా ప్రతి ఒక్కరు బ్రతకడానికి సహాయం చేయమని కేవలం నీ నామను బట్టి ఆనందిస్తూ మరిన్ని ఆశీర్వాదాలు పొందుకోవడానికి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.